ఇక్కడ సర్జికల్ ప్రొసీజర్ డబుల్ చిన్ తీసేయడం అండి. సో డబుల్ చిన్ దేనివల్ల వస్తుందని కూడా చూస్తామన్నమాట. ఇక్కడ సబ్మెంటల్ అని ఉంటుంది, ఒక్కోసారి ఇక్కడ ఫ్యాట్ అక్యూములేట్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. సో ఫ్యాట్ ఈ చాలా కండిషన్స్లో వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఫ్యాట్ అక్యూములేట్ అవుతుంది, డబుల్ చిన్ వస్తూ ఉంటుంది. సో దీన్ని ఎలా ట్రీట్ చేయొచ్చు అంటే అసలు తగ్గితే చాలా వరకు ఫ్యాట్ తగ్గిపోతుంది. కానీ సమ్టైమ్స్ అవ్వకపోయినప్పుడు ఇంజెక్షన్స్ అంటూ కూడా ఉంటాయన్నమాట. ఇది డిఆక్సికోలిక్ యాసిడ్ ఇంజెక్షన్స్ అనేవి FDA approved, ఇక్కడ ఇస్తాం అన్నమాట. లేదు దాంతో కాదు అంటే కోల్డ్ స్కల్ప్చరింగ్ అని కూడా ఉంటుంది. అండ్ ఇవన్నీ ఏంటంటే నాన్ సర్జికల్. ఇక్కడ చూపిస్తుంది ఏంటంటే సర్జికల్, ఇంకా లేజర్ కూడా వాడచ్చు. సెకండ్ థింగ్, ఇలాంటి సర్జికల్ చేసినప్పుడు ఒకేసారి ఇక్కడ చిన్న కట్ ఇస్తాము, మొత్తం అంతా ఇక్కడ ఉన్న ఫ్యాట్ అంతా తీసేస్తాము, are neck lift చేస్తామన్నమాట. స్కిన్ లాక్సిటీ వల్ల కూడా డబుల్ చిన్లా కనిపిస్తుంది. సో అది కూడా చేయొచ్చు అన్నమాట, face lift. So double chin చాలా రీజన్స్ బట్టి కూడా రావచ్చు, ఫ్యాట్ are skin laxity వల్ల కూడా.